కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 9వ వచన భాగం చదువుకుందామండి. ఆయన యందు భయభక్తులు ఉంచిన వానికి ఏమీ కొదవలేదు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి ఏమీ కొదవండు. దేవుని యందు భయభక్తులు కలవారి జీవితాల్లో ఎన్నో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు ఉండినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరందరూ కూడా దేవుని యందు భయము భక్తి కలిగి మీరు జీవిస్తున్నారని నేను నమ్ముతున్నాను. దేవుడు మీకు చెప్తున్నారు, ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఏమీ కొదవంచనంటున్నాడు దేవుడు. లేమి అనేది ఉండదు, కొదవ అనేది ఉండదు, దేవుడు సమృద్ధిని ఇస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క లేఖనాల్లో మనం చూసినప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు సమృద్ధిని ఇచ్చారు. అలాగే మరి మీకు కూడా సమృద్ధిని ఇవ్వబోతున్నాడు దేవుడు. మరి ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారా? ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.